భారతీయులందరూ కూడా సగర్వంగా కాలరెగరేసుకునేటటువంటి వార్త. యునెస్కో వాళ్ళు ఇప్పుడు మన జాతీయ గీతం ఉంది కదా, జన గణ మన, దానికి గుర్తింపు ఇచ్చారు. ప్రపంచంలోనే ఉత్తమ గీతంగా ఇప్పుడు మన జనగణని గుర్తించారు. జనగణమన అనేది మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని విషయాలు ఈ ఒక్క గీతంలోనే ఉన్నాయని యునెస్కో అయితే గుర్తించింది. అంటే జాతీయ గీతంలో మామూలుగా ఒక ప్రాంతానికో లేకపోతే కొన్ని కొన్ని విషయాలకో ఇది కాకుండా దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్ని కలుపుతూ, అలాగే మనుషుల మధ్య ఉన్నటువంటి ప్రేమని, ధైర్యాన్ని, ధీరత్వాన్ని, మంచి మనసుని అన్నిటినీ కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క గీతం ఉందని దీన్ని ఇప్పుడు యునెస్కో వారైతే ప్రపంచంలోనే ఉత్తమ జాతీయ గీతంగా అయితే గుర్తించి ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక నుంచి ప్రపంచంలోనే ఉత్తమ జాతీయ గీతం ఏది అంటే ఇప్పుడు మన జనగణమన వస్తుంది అన్నమాట. ఇది యునెస్కో అంటే ప్రపంచంలోనే అన్ని విషయాల్లో కూడా ఎడ్యుకేషన్, సైన్స్, సంస్కృతి, కళారంగాలు, అలాగే ఈ చరిత్రకు సంబంధించి పూర్తిగా ఏవైతే కట్టడాలు ఉన్నాయో వీటన్నింటినీ రక్షించడానికి ఏర్పాటైనటువంటిది UNESCO, United Nation Education Science Cultural Organization ఏదైతే ఉందో ఇది ఇప్పుడు అన్ని ప్రపంచంలో అందరినీ దగ్గర చేసే విధంగా రూపుదిద్దుకుంది కదా. ఇది ఇప్పుడు మనకి ఈ గుర్తింపు ఇవ్వడము నిజంగా ప్రతి భారతీయుడు కూడా గర్వంగా తలెత్తుకోవచ్చు. నిజానికి మనం ఆ గీతం పాడుతున్నప్పుడు కూడా మనం ఎమోషనల్ అవుతుంటాం, ఒక్కొక్కసారి మనకి కళ్ళంటే నీళ్లు కూడా వచ్చేస్తుంటాయి. అందుకే ఈ గీతం పాడేటప్పుడు చదువుకున్న పిల్లలైనా లేకపోతే పాఠశాలైనా బయట ఎక్కడైనా సరే ఈ గీతం ఆలపించేటప్పుడు మనం ఎక్కడ వారం అక్కడ ఉండాలి. అది మన దేశానికి మనం ఇచ్చే గౌరవం అన్నమాట.